భూమన్ గారికి ధన్యవాదాలు. ప్రొఫెసర్ చంద్రయ్య.
సభాధ్యక్షులు, వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలు, అలాగే మా గురువు శేషయ్య సార్, నాగరాజ్ సార్, అలాగే మిగతా అతిరథ మహారథులందరూ వచ్చారు. I'm very happy. Ramesh నా క్లాస్మేటు అని చెప్పడానికి నేను చాలా గర్వపడతాను ఎప్పుడు కానీ. ఎందుకంటే మేము ఎంకామ్ జాయిన్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటికీ ఈ రోజు వరకు కూడా ఏ రోజు మేము విడిపోలేదు. అప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగానే ఉన్నాము. We use to talk, we use to meet every time. అతనికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిగా అతని గురించి చాలా విషయాలు నాకు తెలుసు. ఎంకామ్ చదువుకున్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అతని లైఫ్లో ఏమేం జరిగినాయి అనేటువంటి విషయం కొంత అవగాహన నాకు ఉంది. రమేష్ యూజువల్గా ఎంకామ్ చదివేటప్పుడు చాలా ఇంటిమెసీ ఉండేటువంటి ఒక స్టూడెంట్గా, ఒక విద్యార్థులతో కానీ, అంటే ఫ్రెండ్స్తో కానీ, అలాగే టీచర్స్తో కానీ అతను ఒకే ఒక ప్రిన్సిపల్ మీద ఉన్నాడు గురువుల పట్ల. అది నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. నాకు అది ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్గా కూడా పనిచేసింది. అనేవాడు, knowledge cannot protect one, what protects is the guru's grace. ఎంత నాలెడ్జ్ మనకున్నా కూడా గురువు యొక్క గ్రేస్ లేకపోతే మనం పైకి రాలేము అనేటువంటి సిద్ధాంతాన్ని 100% నమ్మినటువంటి వ్యక్తి రమేష్. అలాగే ఎప్పుడు కానీ గురువుల పట్ల అతనికి ఉన్నటువంటి ఒక ఆరాధన భావం అనేది ఇతరులకు కూడా అది ఆచరణీయంగా ఉన్నటువంటి విధంగా అది ఉన్నది. అలాగే కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఎంకామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి తెలుసు కదా లైఫ్లో ఎట్లా సెటిల్ కావాలి, ఏ విధమైనటువంటి ప్రొఫెషన్లోకి మనం వెళ్ళాలి అనేటువంటి ఒక పద్ధతిలో మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అతని ఇంట్రెస్ట్ అంతా కూడా అకాడమిక్స్ పైన ఉన్నది. యూనివర్సిటీలో కానీ ఒక అవకాశం వస్తే లైఫ్లో సెటిల్ కావాలనేటువంటి ఉద్దేశంతో 100% ఇంట్రెస్ట్తో అతను వర్క్ చేయడం జరిగింది. ఎక్కడ చూసినా, ఎక్కడ సెమినార్ జరిగినా, ఎక్కడ ఒక యూనివర్సిటీ ఫంక్షన్ జరిగినా, ఏ నూక్ అండ్ కార్నర్లో జరిగినా కూడా అక్కడ రమేష్ ఉంటాడు. అతనికి అవసరమా అంటే అవసరము. ఇంట్రెస్ట్, అతని ఇంట్రెస్ట్ ఏంటి అనేది మేము చూసాం. ప్రతి ఫంక్షన్లో రమేష్ అని ఉంటాడు. కానీ అతనికి అక్కడ యూనివర్సిటీలో అతను దేని మీద అయితే మక్కువ పెంచుకున్నాడో అక్కడ అవకాశం అనేది రాలేదు. కానీ అతను ఏ రోజు కానీ నాకు అవకాశాలు రాలేదు అనే విషయంలో బాధపడలేదు. సో లైఫ్ అనేది ఒక ప్రయాణం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అతను మళ్ళీ ఒక బిజినెస్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయి ధైర్యంగా ఈ అతనుకున్నటువంటి యాస్పిరేషన్స్ అన్నీ కూడా ఒకవేళ నెరవేరకపోయినా కూడా చాలా ధైర్యంగా ముందుకెళ్ళాడు, అందులో సక్సెస్ అయినాడు. అదే ప్రతి ఒక్క విషయంలో మేము మాట్లాడుకునేవాళ్ళం. నేను ఎంత నాలెడ్జ్ గెయిన్ చేయాలో అంత నాలెడ్జ్ నేను గెయిన్ చేయాలా అనేటువంటి ఒక ఇష్యూలో ఎప్పుడు ముందుండేవాడు. అందుకనే రకరకాలైనటువంటి సబ్జెక్ట్స్ అతనికి అవసరం లేకపోయినా కూడా ఆ సబ్జెక్ట్స్ అన్నీ కూడా చదివాడు, అన్నిట్లో నాలెడ్జ్ సంపాదించాడు. అంత నాలెడ్జ్ షేర్ చేసే విధంగా ప్రతి కాలేజీలో అతను వెళ్ళి పిల్లలకి టీచ్ చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతుంది. But what is the peculiarity ఇక్కడ రమేష్లో అని అంటే ఆటోమేటిక్గా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్. నేను ఎప్పుడైనా సరే నేను సర్వైవల్ కాగలను, నేను ముందుకెళ్ళగలను అనేటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రమేష్లో చాలా ఎక్కువ. దాన్ని నేను పర్సనల్గా అతి దగ్గరగా చూసినటువంటి విషయం. I'm grateful to Ramesh because అది ఒక ఇన్ఫ్లుయెన్సింగ్ ఫ్యాక్టర్గా కూడా నాకు పనిచేసింది. అతనిలో ఉన్నటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, దేనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు, మనకొచ్చే అవకాశాలు మనకు వస్తాయి, మనకొచ్చే ఉన్నటువంటి ప్లేసు సొసైటీలో మనకు ఉంటుంది అనేటువంటి ఒక ఇంట్రెస్ట్ అనేది అతనిలో నేను చూశాను. నిజంగా కూడా అది చాలా గ్రేట్. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వల్లే ఇంతవరకు రావడం జరిగింది. మిత్రులందరూ చెప్పారు, ఒక కార్డియల్ ఎన్విరాన్మెంట్, ఇప్పుడు ఈ ఫంక్షన్ ఎందుకు పెట్టారు, ఈ ఫంక్షను అవసరమా కాదా అనేది కాదు. ఇంతమందిని గ్యాదర్ చేసి ఇంతమంది మనమంతా కలిసి ఒక ప్రోగ్రాంలో అందరూ మీట్ అయ్యేటువంటి ఒక అవకాశం కల్పించడమే గ్రేట్ అండి ఈ రోజుల్లో. ఆ విషయంలో ఎప్పుడు ముందుంటాడు రమేష్. అందరినీ, ప్రతి ఒక్కరిని, టీచర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎప్పుడు అతనికి అవకాశం వచ్చినా కూడా we use to go and meet our students అంటే మా కలీగ్స్ కానీ, అలాగే మా ఫ్రెండ్స్ అందరు కానీ, మా టీచర్స్ కానీ, అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఒక కార్యక్రమం లాగా పెట్టుకున్నాం మేము. కలవడము, వాళ్ళతో మాట్లాడడము అనేది ఒక కార్యక్రమం లాగా పెట్టుకున్నాం. That made us very happy. అది ప్రతి ఒక్కరికి కావాలా, ఎవరింట్లో వాళ్ళు ఉండడం అనేది కాదు. సో అతనిలో ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్ అనేది చాలా గ్రేట్. జీవితంలో ప్రతి ఒక్కరికి ఒడిదుడుకులు వస్తాయి, మనం అనుకున్న విధంగా మనం సెటిల్ కాలేకపోవచ్చు. But at the same time ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని అన్ని విధాల ఒక మంచి రిలేషన్స్, హ్యూమన్స్, మా సార్ చెప్తుంటారు హ్యూమన్ రిలేషన్స్ గురించి చెప్తుంటారు, ఎంత అవసరము ఒక మనిషికి ఒక మనిషి అనేది అది రమేష్ ఇంటరాక్షన్లోనే మాకు తెలిసింది. So I'm very happy. ఎప్పుడు కానీ ఆయన ఏ రోజు కానీ ఏ యాక్టివిటీలో కానీ నన్ను వదలలేదు. ఈవెన్ పర్సనల్గా మాట్లాడడం కానీ, టెలిఫోనిక్గా మేము మీట్ కావడం కానీ ఇవంతా జరిగేది, ఇప్పటికీ జరుగుతుంది. గాడ్స్ గ్రేస్ అతని మీద ఉన్నది. మంచి ఫ్యామిలీ ఉంది, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, బాగా చదువుకున్నారు, వాళ్ళని బాగా చదివించాడు, మంచిగా సొసైటీలో సెటిల్ అయినాడు. రమేష్ అంటే ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రికగ్నిషన్ సొసైటీలో ఉన్నది. అందరూ దాన్ని రికగ్నైజ్ చేశారు. దానికంటే మించిన సాధించాల్సిన అవసరం మనిషికి ఇంకేమీ లేదు. So I'm very happy about him and God ఇంకా అతనికి బెటర్ ఫ్యూచర్ ఫ్యామిలీ పరంగా, అకాడమిక్ పరంగా, వృత్తిపరంగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను పిలిచి ఒక మంచి ప్లేస్ ఇక్కడ ఇచ్చినందుకు రమేష్కి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సభాధ్యక్షుల వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much for hearing my voice. Thank you.
విద్యార్థుల పైన గురువుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందరినీ గురువులు అనం, ఉపాధ్యాయులను కొందరిని అంటాం, కొందరిని గురువు అంటాం. ఆ విధంగా ఆచార్య శేషయ్య గారు.